కేటీఆర్ గారు కరీంనగర్కి వచ్చింది.
లోగో పెట్టాలన్నా.
ఇవాళ కరీంనగర్కి వచ్చి వారేదో కరీంనగర్కు చాలా ఉద్ధరించడం, కరీంనగర్ మనకు జన్మనిచ్చిందని చెప్పినారు.
సృజన్
ఈ సందర్భంలో రెండు వేల నాలుగు పార్లమెంట్ ఎన్నికలు, తెలంగాణ నినాదాన్ని కాపాడడానికి రెండు వేల ఆరులో జరిగిన ఉప ఎన్నికలు, ఆ ఉప ఎన్నికల్లో ప్రజలు ఎంత అధికారం మా కాంగ్రెస్ పార్టీకి ఉన్నప్పటికీ కూడా తెలంగాణ నినాదాన్ని బతికించడానికి కరీంనగర్ ప్రజలు అత్యధిక మెజార్టీతో చంద్రశేఖరరావును గెలిపిస్తే, గడియారం సాక్షిగా నా చర్మం ఒలిచి చెప్పులు కుట్టించినా పర్వాలేదు అన్నాడు. నేను ఐదారు ప్రశ్నలే సూటిగా కేటీఆర్ గారి సందర్భాలు అడుగుతా ఉన్నా. మొత్తం మెడికల్ కాలేజీలు అన్ని పక్కన సిద్దిపేట, జగిత్యాల, పక్కన గోదావరి అన్ని కాలేజీలు ఇచ్చేదాకా కరీంనగర్కి ఎందుకు మెడికల్ కాలేజీ ఇయ్యలేదు, ఎవరు అడ్డం పడ్డారు అని అడుగుతా ఉన్నా. కరీంనగర్కు సంబంధించిన అప్పర్ మానేరు పూర్తి కాకముందు ఎందుకు రంగనాయక సాగరు, మల్లన్న సాగర్లు పూర్తయినాయో జవాబు చెప్పమని అడుగుతా ఉన్నాం. కొండపోచమ్మ, రంగన్న సాగర్ అవి. దాంతో పాటుగా ఈరోజు కరీంనగర్ ప్రజలు నీకు ఇంత రాజకీయ పునర్జన్మనిస్తే కరీంనగర్ నుంచి హైదరాబాద్ రంగారెడ్డి రామగుండం రోడ్డును ఎనిమిది లైన్ల రోడ్డుగా ఎందుకు మార్చలేకపోయినారో జవాబు ఇప్పమని అడుగుతా ఉన్నాం. ఈ శాతవాహన ఇంజనీరింగ్ కాలేజీ పెట్టాలని శాతవాహన యూనివర్సిటీలో ఆనాడే మేము తీర్మానం చేసి దానికి సంబంధించిన అన్ని ప్రతిపాదనలు పూర్తి అయినా ఎందుకు శాతవాహన యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజీ పెట్టలేదని అడుగుతా ఉన్నాం. అంతేకాక కరీంనగర్ లండన్, న్యూయార్క్ రకరకాలుగా చేస్తా అన్న మీరు కరీంనగర్కు సంబంధించిన విషయం లోపల వారు మాట్లాడుతూ ఉన్నారు, ఇలా పోలీసులు హరాస్మెంట్ చేస్తూ ఉన్నారు అని. మీరు గతంలో భూ ఆక్రమణకు గురైనటువంటి వాళ్ళ అరెస్టు సందర్భం లోపల ఎందుకు స్పందించలేదు, ఈరోజు ఎందుకు స్పందిస్తున్నారని అడుగుతా ఉన్నాం. భూ ఆక్రమణ చేసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే, మా పార్టీ వాళ్ళైనా ఏ పార్టీ వాళ్ళైనా చర్యలు తీసుకోమని మా ప్రభుత్వం కోరుతూ ఉంది. మీరు అటువంటి వాళ్ళు భూ ఆక్రమణదారులకు మీరు మద్దతునిస్తున్నారా, లేదా ఎవరైనా అకారణంగా మేము కానీ మా పార్టీ శాసనసభ్యులు కానీ ఎవరైనా అమాయకుణ్ణి వేధించమని ఎక్కడైనా చెప్పినామా, ఎవరినైనా వేధింపజేసినామా? మీరు గతంలో మీకు చెప్పినట్టు వినకపోతే అమాయకులను వేధించడమే కాకుండా అనేక రకాలుగా వారికి సమస్యలు సృష్టించినటువంటి మాట వాస్తవమా కాదా? ఇలా రాజకీయంగా పార్టీ పుట్టింది ఇక్కడ, రాజకీయంగా జన్మనిచ్చింది ఇక్కడ. ఈ జన్మనిచ్చిన జిల్లాలో మీరు ఏమి జిల్లాకు ప్రత్యేకించి చేసింది ఏందని అడుగుతా ఉన్నాం. అసలు తెలంగాణకు సంబంధించిన విషయం లోపల ఈ ప్రాంతానికి అనేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు జరగాల్సిన అవసరం ఉండే. జిల్లా కేంద్రంలో మీరు మెడికల్ కాలేజ్ చేయలేకపోయారు. మీరు మళ్ళీ ఇవాళ భూ ఆక్రమణలకు సంబంధించి మీరు అంత డాన్లు మీ దగ్గర ఉన్నారు. నేను అనలే ఈ మాట, మొన్నటికి మొన్న మీ దగ్గర మీ పార్టీలో ఉన్న మేయర్ బయటకు పోయి మీ ఎమ్మెల్యే గురించి ఎంత మాట్లాడిండు, మేమెందుకు చెప్పాలి? మీ ఎమ్మెల్యే ఆ మేయర్ మొన్నటిదాకా ఐదేళ్ళు ఉన్న మేయర్ గురించి ఆయన ఏం చెప్పిండో చూసారు. మేమేం మాట్లాడతలేం. పరస్పరంగా ఏ విధంగా వాళ్ళ యొక్క భాగోతాన్ని బయట పెట్టుకున్నారో కేటీఆర్ కనబడతలేదా అని అడుగుతున్నాం. దాని మీద స్పందించండి. కేటీఆర్ గారు దాని గురించి స్పందించమని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో రావడానికి వాళ్ళు కారణం. ఈ రాష్ట్రంలో ప్రత్యేకించి కరీంనగర్ జిల్లాలో గత తెలంగాణ రాష్ట్ర సమితి పాలన లోపల రైతులు అధిక తూకంతో మోసగింపబడ్డారా లేదా చెప్పమని అడుగుతా ఉన్నాం. సాక్షాత్తు సివిల్ సప్లైస్ మంత్రి ఇక్కడ ఈ జిల్లా వాడు ఉండి అనేక సందర్భాల్లో నివారించమని అడిగితే కొనుగోలు కేంద్రాలు తిరిగిన సందర్భంలో ఎప్పుడైనా ఆపిండా? సో ఇది దీని మీద మీరు విజయోత్సవ సభ జరుపుతారా? ఇరవై ఐదు సంవత్సరాల పది సంవత్సరాల అధికారంలో ఉండి తెలంగాణ వచ్చిన తర్వాత దానికంటే ముందు తెలంగాణ కొరకు ఏం చేసారు, ఎంత ఆర్థిక విధ్వంసం సృష్టించారో చెప్పమని అడుగుతా ఉన్నాం. ప్రజలు వీళ్ళ పరిపాలన పట్ల గుర్తించే మన పార్లమెంట్ ఎన్నికలు ఆ విధంగా శాస్త్రి చేశారు. సో ప్రజలు, తెలంగాణ ప్రజలు, కరీంనగర్ ప్రజలు మొన్న అందుకే కర్రగాల్చి వాత పెట్టి ఎనిమిది సీట్లు గెలిపించినారు. ఆ ఐదు కూడా ఎందుకు ఓడిపోయారు అనేది మా దగ్గర కారణాలు, మా పార్టీకి సంబంధించిన కొంత ఫీల్డ్ మీద ఉన్న వాళ్ళందరం గెలిచినాము. అవి ఓడిపోవడం దురదృష్టం, అవి కూడా గెలవాల్సిన సీట్లే.
మొన్న ఎమ్మెల్సీ.
విజ్ఞులు వాళ్ళు మా గౌరవ మిత్రులేమో ఇది ఒక తోఫా అంటారు. మా మెజారిటీ వాళ్ళది, మా చెల్లని ఓట్లంతా కూడా కాదు. వాళ్ళు దానికి పెద్ద సంబరాలు చేసుకుందేమో. మాకు నెంబర్ వన్ ఓటేయమని అడిగినాం. ఒకటో ప్రయారిటీ ఒకటో ప్రయారిటీ అంటే ఒకటో నెంబర్ అయినా ఓటేసిన పరిస్థితి ఉన్నది. ఏం చెప్పుకుంటావు చెప్పుకుంటాం పరిస్థితి. రాజకీయాలకు అర్థరహితం. రాజకీయ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఒకటి, ప్రాంతీయ పార్టీలు దేశంలో దక్షిణ భారతదేశంలో ఉన్నాయి కాక పంజాబ్ నుంచి వచ్చినారు, ఒరిస్సా నుంచి వచ్చినారు, అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు అన్ని రాజకీయ పార్టీలు వచ్చారు. ఇది భారతీయ జనతా పార్టీ లేదా బండి సంజయ్ గారు అడుగుతూ ఉన్నారు, తెలంగాణ లేదా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు దేశంలో తెచ్చిన సంస్కరణలు, కుటుంబ నియంత్రణ కావచ్చు, ఇతరత్ర అనేకమైనటువంటి పాటించి ఎలా మన జనాభా తక్కువైంది. ఆ శిక్ష భవిష్యత్ తరానికి మన ప్రాతినిధ్యం తక్కువ చేసుకోవడానికి జరుగుతుంటే ఒప్పుకుంటామా?
సో అట్లా జరగకుండా అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారం చేయమంటున్నాం, లేకపోతే రెండు వందల యాభై సీట్లు పెరిగితే దానికి అనుగుణంగా పదిహేడు ఉన్నాయి, దాని ఆ ప్రపోర్షనల్ సీట్లు పెంచమంటున్నాం. ఇప్పుడు కొన్ని రాష్ట్రాల్లో ఎమ్మెల్యే సీట్లు లక్ష మందికే సీటు ఉంది, మన దగ్గర రెండు లక్షల నుంచి ఐదు ఆరు లక్షల దాకా కూడా ఉన్నాయి. సో ప్రపోర్షనల్గా చేస్తూ ఈ రాష్ట్రంలో పదిహేడును సగం పెరిగితే ఇంకొక ఏడు చొప్పున ఎనిమిది చొప్పున ఇరవై చేయాలి తప్ప పదిహేడుకు ఒకటి పెంచి అదే యూపీలో ఎనభై నూట ఇరవై చేస్తే నూట నలభై చేస్తామంటే ఇది అసలు మొత్తం మనకు చాలా తక్కువ, మనం పదిహేను ఇరవై శాతం కూడా కాకుండా వాళ్ళు ఎనభై శాతం అయితే ఏముంటుంది బ్యాలెన్స్, ఇన్బ్యాలెన్స్ కావద్దు అనేది అన్ని రాజకీయ పార్టీల ఆలోచన. నేను ఇది గమనించి కూడా మరి బండి సంజయ్ గారు అట్లా మాట్లాడుతుంటే రాజకీయంగా ఆలోచన చేయాలి.